నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శివ, Local leader ఛానల్. మనతో పాటు వాస్తవానికి కొమిరే శ్రీకాంత్ గారు ఉన్నారు. జిట్టా సునీత బాలకృష్ణారెడ్డి గారు ప్రపోజ్ చేసి వాస్తవానికి జిట్టా మన ఆధ్వర్యంలో BRS party నుంచి చిన్నరావులపల్లి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. BRS party నుంచి శ్రీకాంత్ గారు ఉన్నారు. శ్రీకాంత్ గారు గతంలో చాలా ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఇక్కడ నుంచి తనకు అనేక అనుభవమైన రాజకీయాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న సమస్యల మీద కూడా తను కూడా అంతో ఇంతో కొంత వరకు ఇక్కడ పనిచేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. అభ్యర్థిగా నిలవడానికి అర్హుణ్ణి అని చెప్పేసి అని ఊర్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం ప్రాతిపాదించి నాకు తప్పకుండా నాకు సీట్ ఇస్తే తప్పకుండా నేను మంచి అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకెళ్తా, గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుపుతా, ఆదర్శ గ్రామంగా నిలుపుతా అని చెప్పేసి నన్ను మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే. సీట్ రావడానికి ముందుగా వాస్తవానికి మీకు ఆర్థిక శుభాకాంక్షలు. ఎట్లుందన్న వాస్తవానికి మీకు సీట్ రావడాన్ని ఎలా అనుకుంటున్నారు? దీని విషయం మీరు ఏం చెప్తారు అసలు?
మనకు సీటు రావడానికి కారణం మనం ఊర్లో చేసిన సేవలు కానీ గుర్తించి బీఆర్ఎస్ BRS party కానీ మండల నాయకులు కానీ ప్రజెంట్గా మాజీ MLA పైళ్లశేఖర్ రెడ్డి గారు కానీ గుర్తించి, అలాగే జిట్టన్న గారు నమ్ముకున్న వ్యక్తులం కాబట్టి జిట్టన్ను వెన్నంటూ నడిచినాము.
అవును అవు
ఒక ఉద్యమ స్ఫూర్తిని నిలిచినటువంటి వ్యక్తులు వాళ్ళు.
అవును
ఎప్పుడైనా కూడా వాళ్ళు ఒక డబ్బులు గిబ్బులు అమ్ముడు పోయే వ్యక్తులు కాదు, ఒక వ్యక్తి కోసం పనిచేసిన వ్యక్తులు. ఆ ఏదో నా మీద అపోహలు లేపుతారు కొంతమంది వ్యక్తులు కూడా, రేపు గెలిస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పోతాడు అని కూడా అంటుర్రు. అలాంటి ఎలాంటి ఎలాంటి అపోహలు లేవు.
ఓకే
ఒక ఒక ఉద్యమ ఒక ఉద్యమ స్ఫూర్తితోటి మనం వచ్చిన వ్యక్తులం మనమైతే ఇప్పటి వరకు.
అవును.
అది జిట్టా బాలకృష్ణ రెడ్డి ఆ వ్యక్తి కోసం పనిచేసిన ఇప్పటి వరకు కూడా అతనే మాకు అన్ని
వాళ్ళ మీద తిప్పికొట్టే ప్రయత్నం ఏం చేస్తారన్న? నిజంగా పార్టీ మారుతాడు తప్పకుండా, ఉద్యమ స్ఫూర్తి ఆయన ఎన్నో పార్టీలు జిట్ట బాలకృష్ణారెడ్డి గారు కూడా మారారు కాబట్టి రేపు శ్రీకాంత్ కూడా అదే పని చేయబోతున్నారని చెప్పి రూమర్స్ వచ్చే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంది అసలు?
ఇంతకుముందు కూడా BRS party అధికారంలో ఉన్నా కూడా మనం మనల్ని ఎన్నో ప్రభావాలు ఎన్నో ప్రలోభాలు పెట్టినా కూడా అధికార పార్టీ ఉన్నా కూడా అప్పుడు మేము అదే ఉద్యమ స్ఫూర్తితోటి అన్న అన్న వెంబడి ఉన్న మేము అదే ఎట్లా నడిచినామో ఈ రోజు కూడా మేము పార్టీలు మారే ప్రసక్తి లేదు. ఆ ఖచ్చితంగా BRS party రాబోయే రెండు సంవత్సరాలలో అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా ఊర్లో కూడా ప్రతిపక్షంగా ఉంటే కూడా ఎంత డెవలప్ అవుతుందో కూడా జనాలకు అంత అర్థమైపోతుంది. అధికార పార్టీ ఉంటే కూడా ఎంత ఎంత డెవలప్ అవుతుందో కూడా అర్థమవుతుంది. కావున మేము ఇదే పార్టీలో ఉండి ప్రతిపక్షం కొట్లాడతాం రెండు సంవత్సరాలు. ఖచ్చితంగా రానున్న రెండు సంవత్సరాలలో కూడా ఖచ్చితంగా BRS party అధికారానికి వస్తుందని ప్రజలు కూడా చెప్తున్నారు. అదే స్ఫూర్తితోటి నేను ముందుకు పోతున్నా.
వాస్తవానికి ఏంటంటే అధికారంలో ఉంటేనే గ్రామాల్లో అభివృద్ధి చెందుతుందనే ఒక నినాదాన్ని తీసుకెళ్లదు Congress Party కానీ ఇక్కడ ఉన్న అధికార పార్టీ వాళ్ళు కానీ కొంతమంది చెప్తా ఉన్నారు. దీన్ని ఎట్లా తిప్పి కొడతారు, ఏం చెప్తారు దీని గురించి?
అధికారంలో ఉన్నా లేకున్నా కానీ సెంట్రల్ ఫైనాన్స్ సర్పంచ్ ఒక అభ్యర్థిగా గెలిచినప్పుడు ఏ ఫండ్ కూడా ఆగదు, హెచ్ఎండి నిధులు ఆగాయి. ఇప్పటికీ రెండు సంవత్సరాలు కూడా ఆల్రెడీ హెచ్ఎండి ఫండ్ వస్తూనే ఉంది. సర్పంచ్ ఉన్నా లేకున్నా ఫండ్ అయితే వచ్చిందా రాలేదా?
అవును.
కావున అలాగే కూడా సెంట్రల్ ఫండ్ కూడా ఎక్కడ ఆగదు, స్టేట్ ఫండ్ కూడా ఎక్కడ ఆగదు. ఆ మామూలుగా జీపీ ఫండ్ వచ్చే ట్యాక్సీలు కూడా ఎక్కడ ఆగాయి, యథావిధిగా అవి నడుస్తూనే ఉంటాయి. ఆ ఫండ్ ఎక్కడ ఆగకుండా యథావిధిగా పనులు నడుస్తూనే ఉంటాయి. కాబట్టి మనం అధికారం ఉన్నా లేకున్నా కొట్లాడి అధికార పార్టీ ఒత్తిడి తీసుకొచ్చి ఏ పని అయినా ఖచ్చితంగా కూడా నెరవేరుస్తాం. ప్రజలలో ఆ నమ్మకం బలంగా ఉంది. ఖచ్చితంగా కూడా ఏ పనైనా కూడా ఏ నేను రైతు బిడ్డగా నేను
రైట్, అవును, అదే విషయం. ఎందుకంటే ఇక్కడ సమస్యల మీద వాస్తవానికి బాగా ఇక్కడ ఏంటంటే వ్యవసాయం మీద ఆధారమైన కుటుంబాలు ఎక్కువ ఉంటాయి.
మేము మా తాతల నుంచి కూడా మా తాతల నుంచి కూడా మా వ్యవసాయం మీద ఆధారపడే వ్యక్తులు.
వ్యవసాయం మీద మీకు ఎంత అవగాహన ఉంది అని చెప్పేసి నన్ను
మేము కూడా ఒక రైతు బిడ్డ నుంచి వచ్చిన వ్యక్తి నేను. ఇప్పుడు ఉన్న అభ్యర్థులు కూడా రైతులు రైతు గురించి అవగాహన లేని వ్యక్తులు. నేను రైతు, మేము మా తాతల తరం నుంచి మేము రైతుల నుంచి వచ్చినాము. కావున వ్యవసాయం గురించి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిని నేను. ఎటువంటి ఏం సమస్య వచ్చిన రైతులకు ప్రతి నిమిషానికి అందుబాటులో ఉండి నేను అలా సమస్యని ఎప్పటికప్పటికి తీరుస్తానని.
యువత విషయంలో ఏం చెప్తారన్న?
యువత విషయంలో కూడా ఈ రోజు కూడా నాకు ఇక్కడ రానికి కారణం కూడా యువతనే. నాకు వాళ్ళు యువత అండతోటే ఈరోజు బలంగా ఇప్పుడు ప్రతి ఒక్క ఇప్పుడు సర్వేల ప్రకారం కూడా యువకులే కొమిరే శ్రీకాంత్ వెంబడి ఉన్నారని ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు.
అవును
అలా యువత కూడా నేను ఏమనుకు ఏ విధంగా నేను నెరవేరుస్తానంటే రేపు రాబోయే తరంలో కూడా సెంట్రల్ ఫండ్ సెంట్రల్ నుంచి ఏమైనా స్కీమ్స్ ఉన్నా కూడా వాళ్ళకి ముందు ప్రియారిటీ ఇస్తా.
అవును
స్టేట్ నుంచి కూడా ఏమున్నా కూడా ఎవరి స్కిల్స్ వాళ్ళు వాళ్ళకి ఎవరైతే దానికి నైపుణ్యత కలిగి ఉన్నారో వాళ్ళకే ముందు ప్రియారిటీ ఇచ్చి యువతను ఎట్లా ఎక్కడికైనా కూడా ముందంజలో వాళ్ళని ప్రియారిటీ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన దానికి సరిపడు ఉద్యోగాలకు ఎల్లవేళ కృషి చేస్తా.
అవును
అలాగే మన దగ్గరలో ఉన్న ఎయిమ్స్ని కూడా రాబోయే తరం రాబోయే కాలంలో కూడా BRS party ప్రభుత్వంకి ప్రభుత్వం అధికారంలో కావున ప్రభుత్వం మీద వచ్చి నాకు కూడా ఉన్న మండల నాయకుల పరిచయాలతోటి ఉద్యోగాలు ఖచ్చితంగా పెట్టిస్తానని తెలియజేస్తున్నాను.
పరిచయాలతో. రైట్, ఇంకా వాస్తవానికి పెద్ద మనుషులు కానీ ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడుతున్నాం కాబట్టి కల్వర్ట్లు కానీ రోడ్ల విషయంలో కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి ఒక విమర్శ వినబడుతూ ఉంది. ఈ విషయం మీద మీరు ఏం చెప్తారన్న? రోడ్లది అక్కడ మీకు అయితే అవగాహన ఉంది కదా అయితే?
రోడ్లది కాలువలు కూడా కాలువలు కూడా అవగాహన ఉంది. మన సొంత వెహికల్స్ కూడా ఉన్నాయి.
అవును.
కావాలంటే ఏదైనా ఇమీడియట్గా అయినా కూడా నా సొంత నిధులతో చేసి కూడా నేను ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా నేను నెరవేరుస్తానని అందరికి తెలియజేస్తున్నా. అట్లా అంటే ఏ చిన్న సమస్య అయినా రైతులకైతే అందుబాటులో ఉండి ప్రతి సమస్యను ఎప్పటికప్పటికి తీరుస్తా. కాలువని కూడా పెద్ద కాలువని కూడా కట్ట వెడల్పు చేసి ఒక ఇప్పుడు ఐదేళ్ల పాలనలో ఖచ్చితంగా కాలువ కట్ట వెడల్పు చేస్తా చేసి కాలువ కాలువపై కూడా కాలువ కట్టపై కూడా ట్రాక్టర్లు రెండు నడిచే విధంగా కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలువకు కావాల్సిన నిధులు రెవెన్యూ రెవెన్యూ వాళ్ళతో కూడా కొట్లాడి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో కొట్లాడి కూడా నిధులు తీసుకొచ్చి రైతులకు అందుబాటులో ఉండే విధంగా.
బీఆర్ఎస్ హయాంలో చిన్నరావులపల్లి గ్రామం అసలు అభివృద్ధికి నోచుకోలేదు అని చెప్పేసి ఒక విమర్శలు వినబడుతూ ఉంటాయి. వారికి మీకు చెప్పే సమాధానం ఏందన్నా?
గత ఐదు సంవత్సరాలలో చిన్నరావులపల్లి గ్రామంలో రెండు కోట్ల నిధులకు ఎక్కువనే కూడా ఊరు డెవలప్ అయింది. ఎక్కడైనా కూడా సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్లు పూర్తిగా ఇంకా కొద్దిగా గొప్ప ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు మనము ఈ ఐదేళ్ల పాలనలో పూర్తిగా కంప్లీట్ చేసి ప్రతి ఒక్క ఏ సమస్య ఉన్నా ఊరిని ఊరిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క సమస్యను ఎప్పటికప్పటికి కొట్లాడి తీర్చిదిద్దుతారని తెలియజేస్తున్నా. అలాగే BRS party చాలా డెవలప్ అయినాయి ఊర్లో కూడా, సీసీ రోడ్స్ అయినా కూడా ఎక్కడెక్కడ అండర్ డ్రైనేజ్ ఉన్నా కూడా గతంలో అయినా ఇప్పుడు ఊర్లో కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా గతంలో శాంక్షన్ అయింది. అది ఇప్పుడు కూడా ఐదారు నెలల్లో కూడా అది కూడా ఓపెన్ అయిపోతుంది. ఇందిరమ్మ కాలనీ రోడ్డు కూడా అప్పుడు శాంక్షన్ అయింది బీఆర్ఎస్ హయాంలో. అది కూడా పూర్తి స్థాయిలో కొంచెం కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. అది కూడా నేను గెలిచిన గెలిచిన రెండు మూడు నెలలలో కూడా ఆ సమస్య పరిష్కరిస్తా.
అధికారంలోకి వస్తే నిజంగా నిజంగా మీరు గెలిచిన తర్వాత ఏం హామీ ఇస్తారు, ఇక్కడ నుంచి ఏ పనులు చేస్తారు అని అంటే ఏం చెప్తారన్న?
ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. ఫస్ట్ ప్రజల సమస్యలపై ఎప్పటికి నిరంతరం కష్టపడతా.
ఓకే ఓకే
ప్రజల సమస్యలు పరిష్ పరిష్కరించడానికి నా ప్రయత్నం.
ఓకే
అదే కావాల్సిన ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఏమున్నా కూడా కొద్దిగా గొప్ప కొన్ని అండర్ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బీసీ కాలనీ విషయానికి వస్తే కొంచెము అండర్ డ్రైనేజీ పూర్తిగా అది కాలేదు, అది కూడా పూర్తి చేస్తా. అలాగే పోషమ్మ గుడి కాడ కూడా సీసీ రోడ్ లేదు, అది కూడా కంప్లీట్ చేస్తా. మా ఐదేళ్ల పాలనలో ఖచ్చితంగా పోషమ్మ గుడికి సీసీ రోడ్ వేపిస్తా. అలాగే పెద్ద కాలువ వరకు కూడా సీసీ రోడ్ లేవు, అక్కడ గుంతలు గుంతలు ఉండి రైతుల ఓనికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఐదేళ్ల పాలనలో ఖచ్చితంగా సీసీ రోడ్డు కాలువ కాలువ వరకు ఏర్పాటు చేయని కృషి హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. అలాగే బతుకమ్మ బతుకమ్మ ఏనికి కూడా ఆడవాళ్ళు కూడా ఇబ్బంది పడుతారు.
అవును, చా చాలా మంది ఏంటంటే మనం మనం ఆత్మగౌరవంగా పోల్చుకునే బతుకమ్మ పండుగ మనం Telangana లో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాం. బతుకమ్మ దాని గురించి కూడా. అవును,
బతుకమ్మ కూడా మనకు కాలువ ఉంది, కాలువ దగ్గర కూడా ఘాట్లు కట్టి బతుకమ్మ సంబరాలు కూడా రేపు రాబోయే ఐదేళ్లలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తా. అలాగే రేపు ఏది జరిగినా కూడా ఊర్లో ఏ ఒక్క పండుగ ఫెస్టివల్ అయినా కూడా చిన్నరావులపల్లి Telangana లో ఏ విధంగా ఆ విధంగా నేను చేస్తానని తెలియజేస్తా.
లాస్ట్గా చివరికి ఏం చెప్పదలుచుకున్నా చిన్నరావులపల్లి గ్రామ ప్రజలకు కానీ చివరిగా ఏం చెప్తారు వాస్తవానికి?
చిన్నరావులపల్లి ప్రజలే నా బలం, నా బలగం అనుకుంటున్నా. ఖచ్చితంగా నా నాకు సర్పంచ్ అభ్యర్థిగా సీరియల్ నెంబర్ రెండు కత్తెర గుర్తు కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
Thank you thank you so much అన్న. చాలా విలువైన సమాచారం సమాధానం చెప్పారు. నిజంగా నేను కూడా కోరుకో నేను కూడా గెలవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను, ముందుకెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా సేవలు అందించాలని చెప్పేసి నా నుంచి నా ఛానల్ నుంచి కూడా కోరుకుంటాను. Thank you thank you so much.